హలో అందరికీ, welcome to Pallavi natural talks. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ Start chesa కదా, ఇదే నా ఫస్ట్ వీడియో. నా evening routine చూసేయండి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతోని అస్సలు ఏం పని చేయనియరు. కానీ తప్పదు కదా ఆడవాళ్ళకి. మార్నింగ్ లేవాలి, ఊకాలి, చల్లాలి, గిన్నెలు తోముకోవాలి, వంట వండాలి, పిల్లలకి తినిపించాలి, పిల్లలకి స్నానాలు చేయించుకోవాలి, హస్బెండ్కి పెట్టాలి, అన్నం పెట్టాలి, హస్బెండ్కి వాటర్ కాగబెట్టాలి, బట్టలు వేయాలి. మళ్ళీ ఆఫ్టర్నూన్ కాగానే మళ్ళీ పిల్లలకి ఇద్దరికి తినిపించుకో. నాకు ఇద్దరు చిన్నపిల్లలు కదా, వాళ్ళంతలో వాళ్ళు అసలే తినరు, ఇద్దరికి నేనే తినిపించాలి. మళ్ళీ వాళ్ళు కూర్చోపెట్టి తినేటోళ్ళు కాదు, అస్సలే తినరు. నేను తీసుకే ఇద్దరిని తీసుకొని ఊరు మొత్తం అంటే అక్కడ అక్కడక్కడ చూయించుకుంటూ వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి తీసుకెళ్ళి తినిపించుకొని రావాలి. ఇంట్లో ఏదన్నా సదిరినామనుకో, మనం అన్నీ సదిరి పెట్టంగానే వాళ్ళు అవన్నీ ఖరాబ్ చేస్తూ ఉంటారు. మనం వాళ్ళ వెనకంగా మనం చేస్తూ ఉండాలి. మళ్ళీ మనం తినేసి అది ఇది అనేవరకు మళ్ళీ సాయంత్రం అవుతుంది. సాయంత్రం కాగానే మళ్ళీ గిన్నెలు తోమాలి, వంట వండాలి, మళ్ళీ పిల్లలకి తినిపించుకోవాలి, బట్టలు ఉంటే బట్టలు ఉతుక్కోవాలి, మడత చేసుకోవాలి. ఇలా మనకి మార్నింగ్ నుండి ఈవినింగ్ నైట్ పడుకునే వరకు మనకు రెస్ట్ అనేదే ఉండదు. మనకి రెస్ట్ ఎప్పుడు ఉంటుందంటే పడుకునే టైంలో మాత్రమే ఉంటుంది. ఆ నైట్ కూడా పడుకొనిస్తారా? మా బాబు వన్ ఇయర్ బాబు కదా, అతనికి ఎప్పుడూ పాలు తాగుతూనే ఉంటాడు. ఇలా అబ్బా మన ఆడవాళ్ళకి అసలు రెస్ట్ అనేది ఉండదు ఎప్పుడు. ఇక ఇక వీడియో విషయానికి వస్తే ఆఫ్టర్నూన్ పడుకొని ఈవినింగ్ లేసాము. ఫోర్ నుండి Start చేసా పని. ఇల్లులు ఊడ్చుకొని బయట మొత్తం ఊడ్చుకొని, ఇదేమో బాలామృతంతో కుడుములు చేశాను. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి బాలామృతం ఉత్తగా తినరు కదా సరిగ్గా, అందుకే ఇలా చేసి పెడితే మంచిగా తింటారు. బాలామృతం మనకి ఎంత కావాలంటే అంత బాలామృతం తీసుకొని అందులో వాటర్ పోసి బాగా మనము గోధుమ పిండి ఎలా పిస్ పిసుకుతామో అలా మంచిగా కలుపుకోవాలి. కలిపి ఇలా కుడుముల్లాగా చేసుకోవాలి. అందులో కొంచెం నెయ్యి కూడా వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా, అందుకే నెయ్యి వేసుకోవాలి. ఇక మనకి బెల్లం ఇలాంటి చక్కెర ఇలాంటివి ఏవీ అవసరం లేదు, ఎందుకంటే బాలామృతం పిండిలోనే స్వీట్ ఉంటుంది కదా, చక్కెర ఉంటుంది కదా, అదే సరిపోతుంది. కావాలంటే యాడ్ చేసుకోవాలి, కానీ పిల్లలకి దగ్గుల దగ్గు ఇలాంటివి వస్తాయి కాబట్టి అవసరం లేదు. మంచిగా కలిపి ఇలా కుడుముల్లాగా చేయాలి. మన దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా ఇడ్లీలు చేసుకునేది, దానికి మంచిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసి ఈ కుడుములన్నీ అందులో పేర్చుకోవాలి. అన్నీ పేర్చుకొని మనము ఇక ఇడ్లీలు ఎట్లా ఉడకపెడతామో అలానే ఇంకా స్టవ్ మీద పెట్టేసి మంచిగా ఉడకపెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉడికాక ఒకసారి చూసుకోవాలి. మనకి ఇలా చాలు అనుకుంటే ఇంకా అక్కడికి ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారాక తీసుకొని ఇలా పక్ ప్లేట్లో పెట్టుకొని ఇంకా పిల్లలకి ఇస్తే చాలా బాగా తింటారు. చాలా హెల్తీ కూడా.
పిల్లలకి అవి ఇచ్చేసి ఇక నేను ఇక్కడ గిన్నెలు తోముతున్నాను. నాకు ఏ పని చేసినా ఇసుకొస్తుంది, కానీ ఈ గిన్నెల విషయానికి వస్తే ప్రశాంతంగా తోమేస్తా. ఎందుకో కానీ గిన్నెలు అంటే అంత మంచిగా తోమబుద్ధి అవుతుంది. ఎన్ని గిన్నెలు ఉన్నా ఇసుక అనిపించదు. కానీ బట్టలు అన్నా వంట వండడం అన్నా నాకు చాలా బరువు అవుతుంది. మీకు ఏ పని అంటే ఈజీగా అయిపోతుంది, ఏ పని చేయబుద్ధి అవుతుంది, ఏ పని అస్సలు చేయబుద్ధి కాదు? మీరు కూడా కామెంట్ చేసేయండి. ఇలా యూట్యూబ్ నేను ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే మా ఇంట్లో వాళ్ళ వల్ల. ఎందుకంటే పిల్లలతోని ఏం పని చేయలేము అని వాళ్ళకి కూడా తెలుసు. కానీ కానీ మనం ఏం పని చేయట్లేమని ఇంట్లో ఉండి తింటుంది, ఏం పని చేత కాదు, బయటికి వెళ్ళి ఎక్కడ పోదు, ఇలా చాలా బాధ కలిగే మాటలన్నీ మాట్లాడతారు. నేను ఈ యూట్యూబ్ చేయలేను అని అనుకున్నా, కానీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మాటలతోటి నేను పడలేకపోతున్నా. అందుకే నే నాకంటూ ఏదన్నా ఉండాలి సంపాదన, నేనంటూ కష్టపడి సంపాదించుకోవాలి. వీళ్ళ ముందు తలదించుకొని కాకుండా ఇందులో సక్సెస్ అయ్యైనా వాళ్ళకి నేనేంటో చూపించాలి అనే కసితోనే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారు కదా.